Rebel star Prabhas speed చూస్తుంటే ఇప్పుడు ఆడియన్స్కే కాదు, అతని ఫ్యాన్స్కి కూడా షాకింగ్గానే ఉంది. ఓ ఈవెంట్లో చెప్పినట్లు 6 నెలలకు ఒక సినిమా కాదు, 3 నెలలకు ఒక సినిమా రిలీజ్ చేయడానికి రెడీ అవుతున్నాడు. ఇప్పుడు ఏకంగా 4 సినిమాల షూటింగ్ని లైన్లో పెట్టి స్టార్ హీరోలను కూడా షాక్కు గురి చేస్తున్నాడు. prabhas సినిమా అంటే బాక్స్ ఆఫీస్ కూడా వణుకుతుంది. ఒక్కో సినిమాను ఏమాత్రం గ్యాప్ తీసుకోకుండా ఫినిష్ చేస్తున్నాడు prabhas. ఈ మధ్య కాలంలో ఏ స్టార్ హీరో ఇలా సినిమాలు చేయలేదు. దిల్ రాజు రాజా సాబ్ షూట్లో prabhas బిజీగా ఉన్నాడు. సరే, ఆ తర్వాత స్పిరిట్, ఫౌజీ చేస్తున్నాడని అందరూ ఎదురు చూశారు. ఇదే టైంలో వెంటనే సలార్ 2 షూట్ స్టార్ట్ చేశాడు. స్పిరిట్ వర్క్ కూడా స్టార్ట్ అయింది. prabhas హీరోగా నాగ్ అశ్విన్ డైరెక్షన్లో వచ్చిన కల్కి 2898 AD super hit అయింది. బాలీవుడ్లోనే కాదు, ఇండియాలో ఉన్న స్టార్ హీరోలందరికీ టార్గెట్ ఫిక్స్ చేసింది కల్కి. దీనికి సీక్వెల్ కల్కి 2 వస్తుందని నిర్మాతలు ఎప్పుడో ప్రకటించారు. కొంత షూట్ కూడా చేశామని చెప్పారు. ఇప్పుడు దీని గురించి టాలీవుడ్ షేక్ అయ్యే న్యూస్ చెప్పారు. గోవాలో జరుగుతున్న ఇఫీ వేడుకల్లో నిర్మాతలు స్వప్న, ప్రియాంక పాల్గొని కల్కి సీక్వెల్ షూటింగ్ అప్డేట్ ఇచ్చేశారు. పార్ట్ 2కి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయన్నారు. రెగ్యులర్ షూట్ ఎప్పటి నుంచి అనే దానిపై ఇంకా నిర్ణయం తీసుకోలేదని, అన్నీ సిద్ధమయ్యాక ప్రకటిస్తామని చెప్పారు. కల్కి 2898 ADలో కీలక పాత్ర పోషించిన దీపికా పదుకునే పార్ట్ 2లో కొన్ని సన్నివేశాల్లో అమ్మగా కనిపిస్తుందన్నారు. కల్కి 2898 ADతో పాటు సీక్వెల్కు సంబంధించిన షూట్ను కొంతమేరకు చేశామని, పార్ట్ 2కి సంబంధించిన 35% షూట్ జరిగిందని ప్రకటన చేశారు. గోవా వేదికగా జరుగుతున్న ఇఫీ వేడుకల్లో పాల్గొనడం ఆనందంగా ఉందంటూ ఈ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు తెలుగు సినిమాకు ప్రపంచవ్యాప్తంగా వస్తున్న ఆదరణ చూస్తుంటే గర్వంగా ఉందని తెలిపారు. ఇప్పుడు ఈ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఇచ్చిన అప్డేట్స్తో prabhas fans షాక్ అవుతున్నారు. అసలు prabhas మనిషా మృగమా, ఒకేసారి ఇన్ని సినిమాలు షూట్ ఎలా చేస్తావు గురు అంటూ షాక్ అవుతున్నారు.